మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ నిజాంపేట మండల కేంద్రంలో దళిత వాడల్లో ఎమ్మెల్యేను బోరు మోటార్ అడగ్గా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఆదివారం బోరు మోటార్ ఫిట్ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ దళితుల దాహార్తిని అర్థం చేసుకుని బోరు మోటార్లు ఫిట్ చేయించిన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రానున్న కాలంలో నిజాంపేట మండల కేంద్రం ఎంతగానో అభివృద్ధి చెందుతుందని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు పంజా మహేందర్, మండల అధ్యక్షులు మారుతి, పట్టణ అధ్యక్షుడు నసీరుద్దీన్, కాంగ్రెస్ నాయకులు వెంకట్ గౌడ్, రవీందర్ రెడ్డి, రాజిరెడ్డి, నరేందర్ రెడ్డి, పంజాబాబు, నాగరాజు, మహేష్, సామల కిషన్, భూమాగౌడ్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నిజాంపేట మండలంలోని దళితవాడలో బోర్ మోటార్ ఇవ్వడమైంది రోహిత్ బాబు గారు. ఈ దళితవాడలో నీళ్ళ సమస్యలు ఉన్నట్ల తీరడమైంది. దీనికి మా రోహిత్ బాబు స్పందించి మోటార్ ఇవ్వడమైంది.
ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు.
శ్రీయుత గౌరవ మన రోహిత్ గారికి ధన్యవాదాలు. మా దళిత వాడకు ఒక మోటార్ ఇచ్చిండు. నిన్నే ఇల్లు మొదలుపెట్టుకున్న కొత్తగా ఈ మోటార్ ఇచ్చినందుకు ఇక్కడ వాడకు మొత్తం అందరికి అంగీకరిస్తుందని నేను కృతజ్ఞత చెప్తున్నా.
ధన్యవాదములు.
ధన్యవాదములు. కొత్త మోటార్ కాదు కానీ
ఈరోజు
అన్న కట్ చేసి మళ్ళీ.
ఈరోజు నిజాంపేట మండలం గ్రామంలో నిజాంపేటలో దళితవాడలో నీటి ఎద్దడి ఏర్పడినప్పుడు ఏర్పడింది. ఇక్కడ మా ఎమ్మెల్యే రోహిత్ బాబు దృష్టి తీసుకోపోతే ఆయన మోటారు పంపు పంపించి ఫిట్ చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చి ఆదేశాలు ఇచ్చిన అనుసారంతో ఇక్కడ మోటార్ ఫిట్ చేయించినాం. పెద్ద ఎత్తున మంచి బ్రహ్మాండంగా నీరు వస్తుంది. మొత్తం దళితవాడ వాటరు ప్రాబ్లం పూర్తిగా ఈ బోర్తోటి మొత్తం తీరనుంది.
ఏంది కూర?
నిజాంపేట గ్రామ ప్రజల నుండి కాంగ్రెస్ నిజాంపేట కాంగ్రెస్ కార్యకర్తల తరపు నుండి రోహిత్ బాబుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.